అందరికీ నమస్కారం అండి. మన ప్రకృతి వ్యవసాయం డిపార్ట్మెంటు ఈ ఆర్గానిక్ పొటాష్ అండి. ఆర్గానిక్ పొటాష్ ఎలా తయారు చేసుకోవాలంటే అరటి బొందల నుంచి వచ్చినట్టు ఆ బొందలో ఉన్న ట్యూబ్ని ఇలాగ మనం ముక్క ముక్కలుగా చేసుకుని, అది పది కేజీలు ఉంటే బెల్లం పది కేజీలు చేసుకుని, ఒక డ్రమ్ములో ఒక లేయరు బెల్లం, ఒక లేయరు ఈ ట్యూబ్ది రద్దు, మళ్ళీ ఒక బెల్లం, ఒక లేయరు ఈ ట్యూబ్ రద్దు. అలాగే మనం పదిహేను రోజులు దీన్ని మురగబెట్టి పదిహేను రోజుల తర్వాత ఫిల్టర్ చేసుకుని ఓ బాటిల్ వేసుకుని మనకు పంటలన్నిటి మీద ఉపయోగించుకోవచ్చు. అలాగే ద్రవజీవామృతం కలుపుకుని అందులో కూడా క్యాన్కి వచ్చి పావు లీటర్ కలుపుకోవచ్చు. అప్పుడు మనకు మొక్క ఆరోగ్యంగాను బలంగాను పెరిగి దిగుబడిని ఇస్తుందండి.
అది డ్రమ్ము పెద్దదిగా చేసేసి సగం వేసాను. ఆ పైన అది ఎదురు సరిపోతారు.
వాళ్ళు లేరంటే
నా డ్రమ్ము వెడల్పు ఉంది కదా, అది సగం వేసాను ఉంది.
ఏదో పెద్ద ముక్కండి పక్క తీసారా బాగా పెద్ద
సరిపోతుంది అసలు దిగిపోతుంది.
అందులో
వేసి.
ఫోన్ చేస్తున్నాను, మా వాడు వస్తాడని. నేను కాలేజీకి వెళ్ళి ఫోన్ చేస్తాను.
ఆగాగు, ఏకు ఒకసారి.
పొటాష్ కన్నా బాగా పనిచేస్తుంది. పక్కకి తెల్లతోటకి వెళ్ళి, అదే తెల్లతోటకి అక్కడికి వెళ్ళి.
మేము వస్తున్నాం.
బయట సబ్సిడీకి ఇస్తున్నారు, పురుగు మందుల షాపుల దగ్గర ఇస్తున్నారు. కానీ అవి కొనుక్కు తెచ్చుకుంటే మీకు సుమారు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు వస్తుంది. అంటే సబ్సిడీ ఎంత ఇస్తారనేది మనకు తెలియదు, కానీ అంత ఖర్చు అవుతుంది. లేకపోతే పద్దెనిమిది వందల వరకు పడుతుంది రైతు చేతి డబ్బులు. అంతంత డబ్బులు పెట్టుకునే ముందు మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఒక పది కేజీల బెల్లం తీసుకుంటామండి. తర్వాత పది కేజీల ఇప్పుడు ఏదైతే అంటున్నామో అరటి మధ్యన ఉన్నటువంటి ట్యూబ్ లైట్ అంటాము, దాన్ని ఆ మధ్య తీసుకుని ముక్కల కింద మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని ఇలాంటి డబ్బాలో వేసుకున్న తర్వాత దీని మీద ఏం చేసుకోవాలంటే ఇప్పుడు చూపించారు కదా, ముక్క ముక్కలకి ఏం చేస్తామంటే బెడ్డలు బెడ్డల కింద ఏం చేస్తామంటే ముందు వరుసలోనేమో ఏం చేస్తాం, ట్యూబ్ లైట్ ముక్కలు వేసుకుంటాం, దాని మీద బెల్లం వేసుకుంటాం, బెల్లం మీద ఏమో మళ్ళీ ట్యూబ్ లైట్, అలాగా ఒక లేయర్ లేయర్ కింద వేసుకున్న తర్వాత ఇలాగా సుమారు ఒక పదిహేను రోజులు నిల్వ ఉంచుకుంటాం. పదిహేను రోజులు ఇలాగ మురగబెట్టిన తర్వాత మొత్తం అంతా కూడా ఏమవుద్ది అంటే మొత్తం కరిగిపోయి ఒక ద్రావణం తయారైపోద్ది. మంచిగా నీట్గా ద్రావణం తయారవుద్ది. ఈ ద్రావణాన్ని ఏం చేస్తామంటే వరి, మొక్కజొన్న, తర్వాత ఆకుకూరలు, కాయగూరలు, తర్వాత అరటి, తర్వాత కోకో, ఒక్క ఏ రకాలైన అరటి, ఆ తర్వాత అక్కడ ఏంటి కాయగూరల పంటలైనా, లేకపోతే ఉద్యానవన పంటలైనా, లేకపోతే వరి పంటలైనా, ఏ పంటకైనా కానీ ఇది స్ప్రే చేసుకోవచ్చు, స్ప్రే చేసుకుంటాం, పిచికారీ చేసుకోవచ్చు. అంతగా లేదు నా పొలానికి నీటి ద్వారా మనం ఏం చేస్తామంటే డ్రిప్ ద్వారా కానీ లేకపోతే నీటి ద్వారా కానీ మనం ద్రవజీవామృతం కలిపేసి మొక్కలకు అందించేసుకుంటాం. యూరియా పొటాషియం మనం ఎలాగ వేస్తామో పొటాషియం ఆర్గానిక్ పొటాషియం మీరు సొంత పొలంగా రైతులకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీరు సొంతంగా తయారు చేసుకోవచ్చు. ఇది ఎవరు కూడా డబ్బులు పెట్టక్కర్లేదు, ఎంత ఖర్చు ఏం లేదు. మహా అయితే ఒక పది కేజీల బెల్లం కొంటాం, మహా అయితే యాభై రూపాయలు చొప్పున పది కేజీలు ఎంత అవుతుందండి?
ఐదు వందలు,
ఆరు వందలు.
ఆరు వందలు ఎంత అవుతుంది? ఐదు వందలు ఆరు వందలు ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది.
ఐదు వందల యాభై.
అలా మనం తెచ్చుకుని ఇంకా ఇది మయంగా ఉన్నటువంటి ఏదైతే అరటి పండ్లు అయితే ఇంకా ఫ్రీయే కాబట్టి మనం స్వయంగా మనం తయారు చేసుకుని దీన్ని మనం వాడినట్లయితే కనుక పొటాషియం లోపం ఉండదు. పంట అనేది ఆకులు వేపుగా వస్తాయి, తర్వాత దాంట్లో కాయలు కానీ ఫలాలు కానీ నీట్గా ఉండి ఎక్కువ సైజు కాయలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతుల చైతన్యం చేయడానికి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం ద్వారా మీకు తెలియజేస్తున్నాము, చేసి చూపిస్తున్నాం. అలాగే మీ అందరూ స్వయంగా చేసుకోవాలి. అంటే రెగ్యులర్గా ప్రతి ఒక్కరూ చేసి చూపించరు, కానీ మీరు స్వయంగా రైతుల చైతన్యం కోసం మీకు నేర్పి చూపిస్తున్నామండి. ధన్యవాదాలండి.